మంజుల రండి.
నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్తే, కూర్చోండి.
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా.
నేను మా బాబు ఆరోగ్య సమస్య కోసం వచ్చాను మేడం. నాకు కొంచెం హెల్ప్ చేయండి. మా వారి తరపున ఏమీ హెల్ప్ చేయట్లేదు. దాని
ఏంటి మీ బాబుకే మీ వారు హెల్ప్ చేయట్లేదా?
హెల్ప్ చేయట్లేదు మేడం. అందుకే కొంచెం మీ తరపున ఏదైనా.
అంటే మీరు అనేది తండ్రి కొడుకుకి హెల్ప్ చేయట్లేదు.
తండ్రి కొడుకు హెల్ప్ చేయట్లేదు.
అవును మేడం.
ఇంతకు ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
గుంటూరు మేడం.
సో గుంటూరు నుంచి వస్తున్నారు మీరు.
ఆహా! మేడం.
మీరేంటి హౌస్ వైఫా లేకపోతే వర్క్ చేస్తారా?
ఆ! లేదు మేడం. హౌస్ వైఫే. Second marriage. బాబు వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత నన్ను బాబు టెన్ ఇయర్స్.
బాబు మదర్ చనిపోయిన తర్వాత అంటే ఈ బాబు మీ బాబు కాదా?
మా బాబు కాదు.
మీ బాబు కాదు.
కాదు కాదు. బాబు టెన్ ఇయర్స్ వచ్చాకన తర్వాత నన్ను మ్యారేజ్ చేసుకున్నారు. Second marriage.
Okay.
నాకు ఇద్దరు బిల్ ఇద్దరు బిడ్డలు. ఈ బాబుని సరిగ్గా చూడలేదు.
సొంత తండ్రి కొడుకుకి డబ్బులు ఇవ్వట్లేదు, కానీ ఇప్పుడు సౌతి తల్లి మీరు ఆయనకు డబ్బులు ఇద్దాం అనుకుంటున్నారు.
అవును. అవును మేడం. ఎందుకంటే నేను కూడా అప్పుడు పరిస్థితులు బట్టి నేను సరిగ్గా బాబుని చూడలే.
చాలా గొప్ప విషయం.
ఇది యాక్చువల్లీ నమ్మశక్యంగా లేదు నిజం చెప్పాలి అంటే. సౌతి తల్లి వేధిస్తూ ఉంటే తండ్రి ఇస్తున్నా ఇస్తాను అన్నా సరే సౌతి తల్లులు ఇవ్వరు. బట్ ఇక్కడ రివర్స్ గేర్ ఉంది, తండ్రి ఇవ్వను అంటున్నాడు కానీ సౌతి తల్లి ఇస్తానంటోంది.
అదే శ్రీవాణి, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సమాజములోని ఎన్ని రకాల మనస్తత్వాలు ఉన్నాయి, ఎన్ని రకాల కేసులు ఉన్నాయి అన్నది మనకు అవగతం అవుతుంది. అది కొత్త విషయం.
ఇక్కడ ఇంకొక విషయం కూడానండి, అది కన్న తల్ల పెంచిన తల్ల అని కాదు, తల్లి తల్లి మనస్సు అనేది ఇక్కడ ఆవిడలోంచి మనకు కనిపిస్తుంది.
తల్లి, ఎస్, తల్లి ఒక మహిళ, ఒక మహిళ హృదయము ఎంత ఆ మాతృ హృదయం కలిగి ఉంటుంది అన్నది తెలుస్తుందండి.
ఎస్.
ఒక క్లారిటీ అయితే ఇప్పుడు ఈ అబ్బాయికి అయితే డబ్బులు ఇవ్వనంటున్నారు, మరి మీ ఇద్దరు పిల్లల్ని బాగానే చూసుకుంటున్నాడా మీ ఆయన?
ఆ! బా చూసుకుంటున్నారు మేడం.
పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
ఇది ఇంకా విచిత్రంగా ఉంది.
హ్మ్. బాబేమో ఎయిత్, పాపేమో ఫిఫ్త్.
వాళ్ళిద్దరిని మీ వారు బాగానే చూసుకుంటారు, కానీ ఈ అబ్బాయిని చూసుకోవట్లేదు.
ఆ! బా చూసుకుంటున్నారు.
ఎందుకు? మీ వారికి మొదటి భార్య అంటే ఇష్టం లేదా?
చూసుకోవట్లేదు. అదైతే తెలీదు మేడం. నాకు మ్యారేజ్ అయిన కాడి నుంచి అయితే మాత్రం ఆ బాబుని సరిగ్గా చూడలేదు. నన్ను, నా పిల్లల్ని బాగానే చూసుకున్నారు.
కాదు, ఆవిడ చనిపోయిన తర్వాత మిమ్మల్ని చేసుకున్నారని చెప్పేసి అన్నారు కదా, మరి ఆవిడ ఎలా చనిపోయారు?
చేసుకున్నారు. చేసుకున్నారు. తెలీదు మేడం. ఆరోగ్య పరిస్థితి బాగోక ఏమో చనిపోయారంట.
ఆరోగ్యం బాగోక చనిపోయారా?
బాగోక చనిపోయారు. అయితే బాబుని చూసుకోలేకపోయేదాన్ని నేను. తర్వాత నాకు బిడ్డలు పుట్టిన తర్వాత తెలిసింది బాబుని ఎలా చూసుకోవాలి అని.
ఏ అబ్బాయి గురించి అయితే మీరు వచ్చారో ఆ అబ్బాయి వయసు ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్లీ? నేను అడిగేది ఖచ్చితంగా కాదు.
థర్టీ, థర్టీ టూ ఉంటుంది మేడం.
ఓకే,
ఓకే. సో ఇప్పుడు
పెద్దవాడే.
పెద్దవాడు మేడం.
పెళ్ళై
ఇంతకు ఆ అబ్బాయికి సమస్య ఏంటి?
క్యాన్సర్ అంటున్నారు మేడం. క్యాన్సర్.
ఏంటి ముప్పై రెండేళ్ళకా?
అవును మేడం.
పెళ్ళైందా అబ్బాయికి?
అయింది. వాళ్ళకి ఇద్దరు బిడ్డలు.
పిల్ల ఇద్దరు పిల్లలు కూడానా?
అయ్యో అయ్యో దురదృష్టం.
అవును.
What a pity.
ఓహోహోహోహో. మరి ఇవన్నీ తెలిసి కూడా ఆయన ఇవ్వట్లేదు అంటే, అంటే మీ మీ దగ్గర డబ్బులు లేవా?
అదే
ఇచ్చే పరిస్థితి ఏమైనా లేదా?
ఉన్నాయి మేడం. ఉన్నాయి. కానీ నాకు అదే పరిస్థితి. అందుకేగా మీ దగ్గరకొచ్చి హెల్ప్ చేయమని చెప్తున్నా. ఆయన ఎంత అడిగినా ఇవ్వట్లే. ఆ బాబు కనీసం టెన్ లాక్స్ అన్నా అవుతాయి.
పది లక్షలు కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
డబ్బులు ఉండి మీ ఆయన అలా పెద్ద కొడుక్కి వైద్యానికి ఖర్చులు ఇవ్వనంటున్నాడు.
ఇవ్వనంటున్నారు సార్.
ఏదో విధంగా వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేసి ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నువ్వు వచ్చావు.
అవును. అవును సార్.
అయ్యో
ఈ విషయంలో ఈ తల్లి కోరిక సమంజసం అండి.
అవును.
తనకి ఏదో రకంగా న్యాయం చేయాల్సిన బాధ్యత మాత్రం మనకుందండి.
సో మీరేమంటారక్క?
అంటే ఒకటి మరి ఆవిడ చెప్పేది ఎందుకంటే సవితి తల్లి స్థానంలో ఉంది కాబట్టి అది ఎంత మటుకు వాస్తవం అన్నది తెలుసుకున్న తర్వాత మనం ఏ విధంగా అంటే మానవతా దృక్పథంతోని ఏ విధంగా మనము ఆ అబ్బాయిని కాపాడడానికి ఆర్థికపరమైనటువంటి సహాయం చేయగలము, చట్టం ఏం చెప్తుంది, ఆ చట్టం నేను లాస్ట్లో చెప్తాను, నేను ముందు మాట్లాడను.
అవును. ఓకే.
వాళ్ళ తండ్రి గారితో కూడా మనం మాట్లాడదాము. ముందైతే వాళ్ళ కొడుకు అసలు ఆమె చెప్పేటటువంటి మాట కరెక్టా కాదా, అతను ఆరోగ్యం బాగాలేదా, కరెక్టా కాదా, క్యాన్సర్తో అతను సఫర్ అవుతున్నారా లేదా అన్నది మనం తెలుసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
కాదు, ఇప్పుడు ఆ అబ్బాయి మీరు అందరు కూడా కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా?
ఉండేవాళ్ళం మేడం. ఉండేవాళ్ళం.
మరి ఇప్పుడు పెళ్ళయిందని చెప్పేసి అంటున్నారు కదా.
బాబు చెప్పకుండా మాకు చెప్పకుండా వెళ్ళిపోయి సెవెన్ ఇయర్స్ అయింది మేడం. మాకు చెప్పకుండానే మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే.
హ్మ్. నాకు బాబు మనీ పరంగా ఇంటికొచ్చి అడిగితే కానీ నాకు తెలియలేదు బాబుకి క్యాన్సర్ అని.
ఓ ఇప్పుడు అతనికి ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత మీ దగ్గరకు వచ్చి డబ్బులు కావాలని అడిగాడా?
ఆ! డబ్బులు అడిగాడు మేడం.
ఎందుకు ఇంట్లో పెళ్లి ఒప్పుకోనన్నారా, లేకపోతే మీరు చూసే విధానానికి ఆ అబ్బాయి ఇంట్లోంచి వెళ్ళిపోయాడా?
అంటే చిన్నప్పటి నుంచి తండ్రి కొడుకులకి ఇద్దరికీ పడదు మాట పడదు మేడం. మనస్పర్ధాలు వచ్చేవి ఎప్పుడు చూసినా. నేను కూడా పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఎందుకంటే నా బిడ్డల సంరక్షణలో నేను చూసుకునేదాన్ని. ఆ బిడ్డలు సరిగ్గా నేను కూడా అప్పుడు పట్టించుకోలా. అందుకే ఇప్పుడు బాధపడుతున్నాను మేడం నేను. ఆ పరంగా అయినా సరే ఎలాగైనా సరే మనీ ఇస్తారని చెప్పేసి నేను అడుగుతున్నానన్నమాట.
మీ ఆయన ఏం చేస్తాడు అసలు?
Business madam.
అంటే బిజినెస్ అంటే బాగా డబ్బు సంపాదించాడా?
ఆ! సంపాదించారు మేడం.
ఆస్తులు ఉన్నాయా?
ఆ! ఉన్నాయి మేడం.
అంటే పూర్వీకుల ఆస్తులా లేకపోతే ఈయన సంపాదించినటువంటిదా?
ఈయన సంపాదించారు. ఆస్తులు వాళ్ళయి ఉన్నాయి మేడం.
ఓకే.
అంటే ఎవరికైనా ఏదైనా ఆపదొస్తే సహాయం చేయడం లాంటి గుణం ఉందా?
ఉంది.
ఈ ఒక్క విషయంలో, ఈ అబ్బాయి విషయంలో ఉందా అట్లా?
కానీ ఈ ఈ ఒక్ ఈ బాబు విషయంలోనే పడదు. బయట వాళ్ళకైతే ఏదైనా సాయం చేస్తారు. మరి వీళ్ళిద్దరికి ఎందుకు పడదో నాకు తెలీదు.
మరి మీరు ఎప్పుడు అడగలేదా మీ వారిని, ఎందుకు మీ మొదటి భార్య కొడుకే కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి?
అడిగా కానీ ఎప్పుడు పెద్దగా సమాధానం రెస్పాన్స్ లేదు.
సరిగ్గా రెస్పాన్స్ లేదు. అంటే ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు? అంటే మీకేమనిపించింది? సొంత కొడుకైనా సరే, మొదటి భార్య కొడుకైనా సరే అసలు సహాయం చేయట్లేదంటే మీకేం అనిపించట్లేదా?
అంటే నాకు అప్పట్లో తెలిసేది కాదు. నేను పెద్దగా పట్టించుకుంటున్నాను. క తర్వాత అడుగుతుంటే నీకెందుకు నోరు మూసుకో అలాంటి సమాధానాలొచ్చాయి అతని దగ్గర నుంచి.
ఇప్పుడు మీతో మీ వారి ప్రవర్తన ఎలా ఉంటుంది?
అందుకే నేను పెద్దగా అడగలేదు. ఆ! బావుంటుంది.
పిల్లలతో అంతా బాగానే ఉంటుంది, మీతో బాగానే ఉంటుంది, ఆ అబ్బాయితో ఒకటే.
ఆ! పిల్లలతో బావుంటుంది. మాతో బానే ఉంటుంది. ఆ అబ్బాయితో ఒకటే బాబు.
అయితే మొదటి భార్యతో ఏదన్నా ప్రాబ్లం ఉండుంటుంది నాకు తెలిసి, అందుకని చెప్పేసి ఈ అబ్బాయి మీద ఆ కోపం అనేది కంటిన్యూ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను.
అవును.
అవును.
ఇప్పుడు పిల్లల విషయంలో వాళ్ళకి కావాల్సిన అన్ని సమకూరుస్తుంటారమ్మా?
అన్నీ సమకూరుస్తారు సార్.
ఇంటికి స- అన్ని సౌకర్యాలు సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
ఆ! అన్నీ బాగున్నాయి మేడం.
కేవలం ఈ అబ్బాయి విషయంలో మొండిగా ఉంటారు, ఇంకా చెప్పాలంటే మూర్ఖంగా కూడా ఉంటాడు.
పట్టించుకోరు. మూర్ఖంగా ఉంటారు.
బయట వాళ్ళకి సంబంధించి ఏమైనా అవకాశం ఉన్నప్పుడు సహాయం చేస్తూ ఉంటారు.
చేస్తారు.
కేవలం ఈ కొడుకు విషయంలో అనే అలా మొండిగా ఉంటున్నాడు.
అవును సార్.
ఇప్పుడేమో చావు బతుకుల మధ్య కొడుకున్నాడు.
ఉన్నాడు.
మీ ఉద్దేశం ఏంటంటే అందరికీ బయట వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేస్తూ కన్న కొడుకు ఎందుకు చేయట్లేదు, చేసే చేయాల్సిన రైట్ అయితే ఉంది కదా అనే దాని మీద మీరు ఇక్కడ రావడం జరిగింది.
అవును. ఉంది.
ఏమ్మా అంతేనా?
అవును మేడం. అవును సార్. అవును సార్.
అయితే ఒకటి, ఇప్పుడు ఈ అబ్బాయి ఇంట్లోంచి వెళ్ళిపోయాడని చెప్పేసి అన్నారు కదా, వాళ్ళ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజే మేడం.
అది మీ వారికి ఏమైనా ఇష్టం లేదా పోనీ?
అదేం కాదు. బాబు ఏడు సంవత్సరాల నుంచి బయటికెళ్ళిపోయిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాడు.
అది కూడా కాదు.
మాకు
అంటే ఒక
ఓహో,
తర్వాత తెలిసింది.
అంటే ఒకవేళ బయటికి వెళ్ళిపోవడం అనేది ఒక తప్పు, రెండోది వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, వేరే కులం అయ్యండి, ఇలాంటి రకాలు ఉంటాయి కదా.
అలా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల ఇష్టం లేదేమో.
అలాంటి ఇబ్బంది అయినా మామూలుగా ఆయనకి ఎప్పటి నుంచి అదే ద్వేషం ఉందా?
ఎప్పుడు చిన్నప్పటి నుంచే ఆ బాబు మీద ద్వేషమే.
అంటే పెళ్లి వల్ల అయితే కాదు, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవడం వల్ల అయితే కాదు, మొత్తం మొదటి నుంచి కూడా అబ్బాయి మీద ఇతనికి సరైనటువంటి ప్రేమ కానీ ఆప్యాయం కానీ ఏమీ లేదు.
పెళ్లి వల్లయితే కాదు. కాదు. హ్మ్. లేదు. అవగాహన లేదు. ఆ బాబు గొడవలు పడలేక ఇంకా ఇష్టం లేక మాతో చెప్ప చేయకుండా బయటికెళ్ళిపోయాడు.
సో
అది సరిగా పట్టించుకోలేకపోవడం వల్ల ఇంట్లో
ఓహో, పట్టించుకోలేకపోవడం వల్ల.
పట్టించుకోలేదని ఎళ్ళిపోయాడు బయటికి.
ఉండటం కంటే జనరల్గా ఏంటంటే అమ్మ పోయిన తర్వాత వేరే అమ్మ వచ్చినప్పుడు, సవతులు వచ్చినప్పుడు ఆమె బాధలు పడలేక బిడ్డ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవడం అనేది మనం సినిమాల్లో కథల్లో చూస్తుంటాం.
అవును, మామూలుగా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. అవును.
అలాంటిది ఈవిడ పెద్దగా పట్టించుకోకపోయినా నెగ్లెక్ట్ ఏం చేయలేదు, నార్మల్గా ఉంది. కేవలం తండ్రి నెగ్లిజెన్సీ ద్వారా కొడుకు బయటికి వెళ్ళాడు. అంటే మేడం చెప్తున్నట్టు ఈ కాలమాన పరిస్థితులు చిత్ర విచిత్రమైన పరిస్థితులు.
అవును.
అంటే చూడాల్సిన వాడు చూడడు, చూడకూడని వాళ్ళు చూస్తారు. అంటే మన క్యాలిక్యులేషన్స్ డిఫరెన్స్ అవుతుంది, అంటే తేడా జరుగుతుంది. ఎప్పుడు ఏదైనా జరగచ్చు అనేది మనకు దీని ద్వారా తెలుస్తుంది.
సో ఇప్పుడైతే ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడాల్సిందే.
అదే మాట్లాడాలి.
ఏ అక్క పిలవమంటారా?
తప్పనిసరిగా, ఎందుకంటే విషయం మనకు తెలియాలి కదా.
అవును.